హాయ్ అండి, ఇదేనండి మా ఇల్లు. మా ఫ్రెండ్స్ కొంతమంది, అలాగే తెలిసిన వాళ్ళు, గృహప్రవేశానికి రాలేకపోయిన వాళ్ళు, చాలా దూరంగా ఉన్న వాళ్ళు, మీకు మొక్కలంటే ఇష్టం కదా, మీ ఇల్లు ఎలా ఉంటుందో చూడాలని ఉంది అని అడిగారండి. అందుకే వీడియో చేస్తున్నాను. ఇదేనండి మా ఇల్లు. జీ ప్లస్ టూ, పైన పెంట్ హౌస్ ఉంది. నాకు మొక్కలంటే ఇష్టం కాబట్టి ఎలివేషన్లో కూడా ఒక పెద్ద చెట్టు ఉన్నట్టే పెయింట్ చేయించానండి. ఇది ఇంటికి బయట వైపు కాంపౌండ్ వాళ్ళ దగ్గర బయట వైపు కొంత పార్ట్ ఉంటే అక్కడ ఫెన్స్ చేసేసుకొని మొక్కలు పెట్టేసుకున్నామండి. ఇలా కాంపౌండ్ వాల్స్ మీద కూడా నేను కొన్ని మొక్కలకు సంబంధించినవి, పర్యావరణ పరిరక్షణకు సంబంధించిన సూక్తులు రాయించానండి. అయితే ఇది రాయిస్తూ ఉంటే కొంతమంది వింతగా చూశారు నా వైపు, ఇంత పెద్ద ఇల్లు కట్టుకుంటూ ఇంత చక్కటి పెయింట్స్ వేసుకుంటూ ఈ మేడం ఏంటి ఇలా మొక్కల గురించి ఏదేదో రాయించుకుంటుంది అని మా ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం ఒకలా చూశారు. అంటే ఎంకరేజ్ చేయలేదు, ఎందుకు ఇలా ఇంటిని ఇంటి మీద రాయడం ఏదో ఆఫీస్ లాగా ఎలాగో ఉంది అనుకుంటూ అంటారు, కొంచెం కామెంట్ చేశారు. కాకపోతే నాకైతే నేను మా ఇంటి వైపు చూస్తే ఏదో కొంత ఆలోచన ఎవరికైనా కలగాలనే ఉద్దేశంతో ఒక మొక్క అయినా పెంచుకుంటారు, ఆ గ్రీనరీ చూసి పర్యావరణ పరిరక్షణ పట్ల కొంత అవగాహన కల్పించిన దాన్ని అవుతానని ఒక చిన్న సదుద్దేశంతోనే ఇలా చేశానండి. పెయింటర్స్ని పిలిపించి ఇలా మా గోడల మీద కొంత వేయించాను. అంటే తడి చెత్త పొడి చెత్త గురించి ఇది నేను ఎప్పటి నుండో చేస్తూ ఉంటాను, చాలా సంవత్సరాలుగా. ఏదైనా మనం చేసిందే చెప్పగలుగుతాం కానీ చేయకుండా చెప్పడం కరెక్ట్ కాదు కదండి. నేను చేసే వాటిని కొంతవరకు ఇక్కడ ప్రదర్శిస్తే కొందరైనా ఇటువైపుకు తిరిగి చూస్తారు, ఇక్కడ ఏముంది అనే మెసేజ్ చేరుకుంటుందనే ఉద్దేశంతో అలా చేయించానండి. అలాగే ఇది లోపల వైపు అండి, త్రీ స్టెప్స్ స్టాండ్స్ మీద ఇలా బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ అన్నీ కొన్నవి కాకుండా మన చుట్టుపక్కల ఉన్న ప్లాస్టిక్ చిన్న నుండి చిన్న కంటైనర్ కానీ బాటిల్స్లో కానీ ఇలా రకరకాల మొక్కలు పెట్టుకొని ఉన్నానండి. ఇవి ఇటు మెట్లకు వెళ్ళే దారిలో ఇటువైపు అంటే కొన్ని వందల డబ్బాలు ఉంటాయి ఇలా చిన్న చిన్న బాటిల్స్తో. ఇదేమో వరండాలోనే ఇండోర్ ప్లాంట్స్ కోసం స్టాండ్స్ చేయించి పెట్టించానండి. ఇలా ఇటువైపు చూసినా అటువైపు చూసినా ఎటువైపు చూసినా మొక్కలు ఉండేటట్టు, నాకు మొక్కలంటే ఇష్టం కాబట్టి ఇలా సెట్ చేసుకున్నానండి. అలాగే ముందు వైపు కొంత ప్లేస్ ఉంది, దాంట్లో పండ్ల మొక్కలు ఉన్నాయండి. సీతాఫలము, మునగ, తర్వాత నిమ్మ, సపోటా, జామ, పపాయ, ఇలా మొక్కలు. ఇవి ఇంతకుముందు పాత ఇల్లు ఉన్నప్పుడు కూడా ఉండేవి. కాక కింద కూడా కొంచెం వంగ, మిర్చి అలాంటివి పెట్టుకున్నాము. ఇంకా గార్డెన్కి సంబంధించిన వస్తువులు అవన్నీ, మట్టి ఇంకా అవన్నీ ఉంటాయి. దాంతోపాటు ఇక్కడ ఒక చిన్న గేటు ఆర్చ్ లాగా పెట్టుకున్నాం. దీనికి కూడా చిన్న చిన్న బాటిల్స్తో మొక్కలు పెట్టాను. ఇది ఈ మధ్య ఈనాడు వాళ్ళు కూడా వచ్చి మా ఇంటి ఫొటోస్ అవి తీసుకెళ్ళి పేపర్లో ఇచ్చారండి. పచ్చని మొక్కలతో ఉన్న ఇల్లు, అలాగే పర్యావరణ సూక్తులు ఎవరు ఇంటి గోడలపైన రాయించరు కదా, కాబట్టి నేను రాశానని వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళారండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి.